Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో కన్నడ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే ఎడగాయే అపఘాటకే కరణ. మూవీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఉంటుంది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting. Next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్ లో లోహిత్ తన అపార్ట్మెంట్ లో తన అకౌంట్ లో ఉన్న డబ్బు మొత్తాన్ని కూడా వేరే వాళ్ళకి సెండ్ చేస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో తన బాస్ తనకి ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ లోహిత్ మాత్రం తన బాస్ ఫోన్ ని లిఫ్ట్ చేయకుండా తన అకౌంట్ లో ఉన్న డబ్బుల్ని ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటాడు. దాంతో వాళ్ళ బాస్ ఫోన్ చేసి ఫోన్ చేసి వెంటనే ఒక మెసేజ్ పెడతాడు. నువ్వు ఇప్పుడు నాకు ఆన్సర్ చేయకపోతే నిన్ను జాబ్ లో నుంచి తీసేస్తాను అని ఒక మెసేజ్ పెడతాడు. దాంతో లోహిత్ వెంటనే తన బాస్ కి ఫోన్ చేసి అమ్మ నా బూతులు తిట్టి వెంటనే ఆ సెల్ ఫోన్ ని పగలగొట్టి తను వెంటనే బిల్డింగ్ మీదకి వచ్చి దేవుడా నా బాధలన్నీ కూడా నీ దగ్గరికే వచ్చి చెప్తాను అంటూ ఆత్మహత్య చేసుకోబోతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో తనకు ఒక వాయిస్ వినిపిస్తుంది. దాంతో లోహిత్ వెంటనే పక్క బిల్డింగ్ వైపుకు చూడగా అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆ లోహిత్ తో మాట్లాడుతూ, నువ్వు సెల్ ఫోన్ నే పగలగొట్టావంటే నువ్వు చాలా డిప్రెషన్ లో ఉన్నట్లు ఉన్నావు, అందుకే నువ్వు ఈ బిల్డింగ్ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటున్నట్లుగా ఉన్నావు. అలా నువ్వు ఆత్మహత్య చేసుకుని చస్తే అందరూ కూడా నువ్వు పిరికివాడు అని అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడి నుంచి దూకితే నువ్వు చస్తావనే గ్యారంటీ కూడా లేదు. నువ్వు వెంటనే మా ఇంటి దగ్గరికి రా, నువ్వు ఎలా చనిపోవాలో నీకు సలహా ఇస్తాను అని అంటాడు. ఆ తర్వాత లోహిత్ని ఆ వ్యక్తి చూసి, ఇక్కడ నువ్వు ఆత్మహత్య చేసుకుంటే సక్సెస్ అయితే అందరూ కూడా నిన్ను ఒక పిరికి పందలాగా చూస్తారు. అదే నువ్వు చేసుకున్న ఆత్మహత్య ఫెయిల్ అయితే మాత్రం జీవితాంతం ఆ సంఘటనని గుర్తు చేసుకుని నువ్వు బాధపడుతూ ఉంటావు అని అంటాడు. ఆ మాటలు విన్న లోహిత్ నేనేమి ఆత్మహత్య చేసుకోవడం లేదు అని కవర్ చేస్తూ ఉంటాడు. సరే అసలు నీ కథ ఏమిటో చెప్పు అని అనడంతో లోహిత్ వెంటనే తన స్టోరీ చెప్పడం మొదలు పెడతాడు. లోహిత్ చిన్నతనంలోనే తన మదర్ చనిపోయి ఉండడంతో తన తండ్రే లోహిత్ ని పెంచుతూ ఉంటాడు. అయితే ఈ లోహిత్ ఒక లెఫ్ట్ హ్యాండర్ అయి ఉంటాడు. ఈ లోహిత్ చిన్నప్పటి నుంచి కూడా లెఫ్ట్ హ్యాండే యూస్ చేస్తూ ఉండడంతో కుటుంబ సభ్యులందరూ కూడా లోహిత్ ని ఆ లెఫ్ట్ హ్యాండ్ వాడొద్దు, రైట్ హ్యాండ్ వాడు అని చెప్పి ప్రెజర్ చేస్తూ ఉంటారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా స్కూల్లో ఉన్న పిల్లలందరూ కూడా లోహిత్ ని లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అని ఎగతాళి చేస్తూ ఉంటారు. అప్పటి నుంచి కూడా లోహిత్ తన లెఫ్ట్ హ్యాండ్ తోనే ఎక్కువ పనులు, బలమైన పనులన్నీ కూడా లెఫ్ట్ హ్యాండ్ తోనే చేస్తూ ఉంటాడు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత లోహిత్ చదువైన తర్వాత తన గర్ల్ ఫ్రెండ్ లోహిత్ ని తన ఇంటికి పిలుస్తుంది. దాంతో లోహిత్ తన గర్ల్ ఫ్రెండ్ అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళగా తను లోహిత్ కు ఫోన్ చేసి నువ్వెవరికి కనిపించకుండా బి బ్లాక్ లో ఉన్న నైన్ జీరో సెవెన్ రూమ్ దగ్గరికి రా అని చెప్తుంది.
దాంతో లోహిత్ ఎవరికీ కనిపించకుండా తన గర్ల్ ఫ్రెండ్ పూజ చెప్పినట్లుగానే తన రూమ్ దగ్గరికి వెళ్లి కాలింగ్ బెల్ కొడతాడు. పూజ వెంటనే బయటకు వచ్చి ఎవరో చూడలేదు కదా అంటూ లోహిత్ ని లోపలికి తీసుకుని వెళ్లిపోతుంది. పూజ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్లి తన సెల్ ఫోన్ ని తనకిచ్చి దీనికి ఛార్జింగ్ పెట్టు అని అంటాడు. ఆ తర్వాత పూజ ఒక కాస్ట్లీ వైన్ బాటిల్ ని తీసుకురావడంతో ఇద్దరూ కూడా ఆ వైన్ తాగుతూ సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కట్ చేస్తే మరో పక్క అపార్ట్మెంట్ లో పాలు పోసే వ్యక్తి సెక్యూరిటీ గార్డు దగ్గరికి వెళ్లి ఎయిట్ జీరో సెవెన్ దగ్గర నేను ఒక వ్యక్తిని చూశాను, వాళ్ళ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారా అని అడుగుతాడు. దానికి ఆ అపార్ట్మెంట్ సెక్యూరిటీ గార్డ్ మాట్లాడుతూ నేను పొద్దునుంచి కూడా ఇక్కడే ఉన్నాను, అసలు ఈ అపార్ట్మెంట్ దగ్గరికి ఎవరూ గెస్టులు రాలేదు అని అంటాడు. ఆ మాటలు విన్న పాల వ్యాపారి మాత్రం లేదు, నేను తనతో కూడా మాట్లాడాను, తను నాకు eight zero seven room number తెలియక ఇక్కడ వెయిట్ చేస్తున్నానని చెప్పాడు అని అంటాడు. దాంతో సెక్యూరిటీ గార్డ్ అయితే నేను ఒకసారి వెళ్ళి అక్కడ చెక్ చేసి వస్తాను అని తను డైరెక్ట్ గా నైన్ జీరో సెవెన్ ఫ్లాట్ దగ్గరికి వచ్చి కాలింగ్ బెల్ కొడుతూ ఉంటాడు. దాంతో లోపల ఉన్న పూజ వెంటనే లోహిత్ నువ్వు వెంటనే బాల్కనీలోకి వెళ్లి దాక్కో అని అంటుంది. ఆ వెంటనే పూజ డోర్ ఓపెన్ చేసి అక్కడికి వచ్చి ఉన్నటువంటి పాల వ్యాపారి మరియు సెక్యూరిటీ గార్డ్ ని చూసి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. దానికి ఆ సెక్యూరిటీ గార్డ్ మాట్లాడుతూ మేడం ఇక్కడికి ఎవరైనా గెస్ట్లు వచ్చారా అని అడుగుతాడు. దానికి పూజ చాలా కోపంగా మాట్లాడుతూ ఇక్కడికి ఎవరూ కూడా గెస్టులు రాలేదు, మరోసారి డిస్టర్బ్ చెయ్యొద్దు అని చెప్పి డోర్ ని క్లోజ్ చేస్తుంది. మరో పక్క బాల్కనీలో ఉన్న లోహిత్ ఒక వైన్ బాటిల్ ని ఓపెన్ చేయలేక దాన్ని పగలగొట్టేస్తాడు. అప్పుడే పూజ అక్కడికి వచ్చి అది మొత్తం క్లీన్ చేస్తూ ఇద్దరు వైన్ తాగుతూ డాన్స్ చేస్తూ సరదాగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. ఆ సమయంలో పూజ పక్క ఫ్లాట్ లో ఉన్నటువంటి ఎవరినో చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అలా షాక్ అయిన సమయంలోనే వైన్ బాటిల్ పీసెస్ ఆ పూజకి గుచ్చుకోవడంతో తను అక్కడి నుంచి స్లిప్ అయ్యి కింద పడిపోబోతూ ఉంటుంది. దాంతో లోహిత్ వెంటనే ఆ పూజని రైట్ హ్యాండ్ తో పట్టుకుంటాడు. కానీ లోహిత్ కి రైట్ హ్యాండ్ లో అంత స్ట్రెంగ్త్ ఉండకపోవడంతో పూజని వదిలేయడంతో పూజ కింద పడి అక్కడికక్కడే చనిపోతుంది. అయితే ఇదంతా కూడా పక్క ఫ్లాట్ లో ఉన్న ఒక మహిళ చూస్తూ ఉంటుంది. కానీ దీన్ని మాత్రం లోహిత్ చూడకుండా ఇంటి లోపలికి వెళ్లి చాలా బాధపడి ఏడుస్తూ అనవసరంగా పూజ చనిపోయింది, అయినా నేను పూజనేమి చంపాలని చంపలేదు కదా, తను పొరపాటున యాక్సిడెంటల్ గా కింద పడి చనిపోయింది, దీంట్లో నాకు ఎటువంటి సంబంధం లేదు, ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు అని తన లగేజ్ ని తీసుకుని బాల్కనీలోకి వచ్చి అక్కడి నుంచి వెళ్లిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ అక్కడి నుంచి వెళ్ళడానికి ఎటువంటి దారి లేకపోవడంతో ఇంతకు ముందు పూజ కింద పడిపోయిన సమయంలో పక్క ఫ్లాట్ లో నుంచి ఒక అమ్మాయి చూసింది కదా, వెంటనే ఆ అమ్మాయి ఫ్లాట్ లోకి అతి కష్టం మీద వెళ్తాడు. అయితే అక్కడ ఉన్న మహిళ మాత్రం ఆ లోహిత్ ను కొడుతూ నువ్వే కదా పూజని పైనుంచి తోసి చంపేశావు అని అంటూ ఉంటుంది. నిజానికి ఆ పక్కింట్లో ఉన్న అమ్మాయి పేరు రాధిక. తను ఆ లోహిత్ని చూసి నేను ఇప్పుడే కిందకి వెళ్లి పోలీసులకు జరిగిందంతా కూడా చెప్పేస్తాను అంటూ అక్కడి నుంచి బయలుదేరి వెళుతూ డోరు ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ డోరు మాత్రం ఓపెన్ అవ్వదు. దాంతో ఆ లోహిత్ రాధికని చూసి నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, అక్కడ నేనేమీ కావాలని చేయలేదు, అదంతా కూడా యాక్సిడెంటల్ గా జరిగిపోయింది, నువ్వు నా గురించి ఏమీ కంప్లైంట్ ఇవ్వకు, నేను ఇక్కడి నుంచి బయటకు వెళ్ళడానికి డోరు ఓపెన్ చేయడంలో సహాయం చేస్తాను అని అంటాడు. కానీ లోహిత్ వెంటనే మళ్ళీ ఆ రాధికాని చూసి ఒక్క నిమిషం ఆగండి, మీరు ఈ ఫ్లాట్ డోర్ ని ఓపెన్ చేయలేకపోతున్నారు అంటే నాకెందుకో డౌట్ గా ఉంది, మీరు ఖచ్చితంగా ఈ ఫ్లాట్ లోని వాళ్ళు కాదు కదా అని అంటాడు. ఆ మాటలు విన్న రాధిక నేను ఇక్కడ ఒక సమస్యలో ఇరుక్కుని ఉన్నాను, కాబట్టి నువ్వు నాకు సహాయం చెయ్యి, నేను కూడా నీకు సహాయం చేస్తాను అని అంటుంది. సరిగ్గా అదే సమయంలో ఆ అపార్ట్మెంట్ దగ్గరికి రాధిక కేసుని హ్యాండిల్ చేయడానికి పోలీస్ ఆఫీసర్ సూర్య అక్కడికి వస్తాడు. అదే సమయంలో సెక్యూరిటీ గార్డ్ అక్కడికి వచ్చి సూర్యాని చూసి, సార్ ఈ అమ్మాయి నైన్త్ ఫ్లోర్ లో ఉండే రాధిక తను ఆత్మహత్య చేసుకున్నట్లుగా ఉంది అని అంటాడు. అయితే సూర్య మాత్రం సెక్యూరిటీ గార్డ్ని చూసి, తను ఆత్మహత్య చేసుకుంది అని అంత కరెక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నావు, అది నేను డిసైడ్ చెయ్యాలి అని అంటూ ఉంటాడు. మరోపక్క రాధిక రూమ్ లో ఉన్నటువంటి లోహిత్ని ఎలాగైనా కిందకి వెళ్లి పూజని చూడాలి అని అంటూ ఉంటాడు. రాధిక మాత్రం ఆ లోహిత్ని చూసి, నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళడం అంత మంచిది కాదు అని అంటూ ఉంటుంది. అయినప్పటికీ లోహిత్ వెంటనే వెళ్లి డోర్ ని ఓపెన్ చేస్తాడు. డోర్ కూడా ఓపెన్ అవుతుంది. సరిగ్గా అదే సమయంలో ఇద్దరు పోలీసులు అటువైపుగా వెళుతూ ఉండడం చూసిన లోహిత్ వెంటనే డోర్ ని క్లోజ్ చేసేస్తాడు. అది చూసినటువంటి రాధిక వెంటనే లోహిత్ ని చూసి, ఇప్పుడు ఉన్న సమాజంలో ఒక అబ్బాయి అమ్మాయి ఏదైనా తప్పు చేస్తే అందరూ కూడా అబ్బాయిదే తప్పు అని అంటూ ఉంటారు, నా మాట విని ఇప్పుడు బయటికి వెళ్ళకపోవడమే మంచిది అని అంటుంది. అయితే ఆ మాటలు విన్న లోహిత్ మాత్రం, అక్కడ జరిగిందంతా నువ్వు చూసావు కదా, నేను రైట్ హ్యాండ్ తో పూజని కాపాడలేకపోయాను, అదే లెఫ్ట్ హ్యాండ్ అయితే ఖచ్చితంగా కాపాడేసేవాణ్ణి, రైట్ హ్యాండ్ అవ్వడం వల్లనే తను జారి కింద పడిపోయింది, ఈ విషయం అంతా కూడా నువ్వు చూసావు కదా, ఇదే విషయం పోలీసుల దగ్గర చెప్పు అని అంటాడు. దానికి రాధిక సమాధానం చెప్తూ, ఇప్పటికే నేను చాలా సమస్యల్లో మునిగి ఉన్నాను, ఇప్పుడు అనవసరంగా నీ సమస్యలు నాకు తగిలించకు అని అంటుంది. ఆ మాటలు విన్న లోహిత్, నువ్వేదో సమస్యల్లో ఉన్నాను అని అంటూ ఉన్నావు, కానీ ఆ సమస్యలు ఏమిటో చెప్పడం లేదు అని అంటూ ఉంటాడు. అయితే దానికి రాధిక సమాధానం చెప్తూ, ఇప్పుడు అవన్నీ కూడా నీకు చెప్పలేను, ప్రస్తుతానికి నా పేరు రాధిక, అది మాత్రం గుర్తు పెట్టుకో, ఒకసారి నీ ఫోన్ ఇవ్వు, ఒక కాల్ చేసుకుని ఇస్తాను అని అంటుంది. అప్పుడే లోహిత్ కి తన ఫోన్ ని పూజాకిచ్చి తన ఇంట్లో ఛార్జింగ్ పెట్టించిన విషయం గుర్తుకు వస్తుంది. దాంతో ఫోన్ అక్కడ ఉంటే పోలీసులకు దొరికిపోతుంది అని లోహిత్ అతి కష్టం మీద పూజ ఇంట్లోకి వెళ్లి అక్కడ ఉన్న తన ఫోన్ ని తీసుకుని అతి కష్టం మీద తిరిగి మళ్లీ రాధిక రూమ్ లోకి వచ్చేస్తాడు. ఆ తర్వాత పోలీస్ ఆఫీసర్ సూర్య పూజ ఫ్లాట్లోకి వెళ్లి వెతుకుతూ ఉండగా అక్కడ ఒక వైన్ బాటిల్ పగిలినట్లుగా తనకు కనిపిస్తుంది. అదే సమయంలో సూర్య పూజని చివరిసారిగా చూసినటువంటి ఆ పాల వ్యాపారి అలాగే సెక్యూరిటీ గార్డుని కూడా పిలిచి ఎంక్వైరీ చేస్తాడు. ఆ పాల వ్యాపారి మాట్లాడుతూ, సార్ నేను ఇక్కడికి పాలు పోయడానికి వచ్చినప్పుడు ఒక వ్యక్తి నైన్ జీరో సెవెన్ ఫ్లాట్ దగ్గర నిలబడి ఉన్నాడు, నేను వెంటనే తనను చూసి ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాను, తను మాత్రం ఎయిట్ జీరో ఫ్లాట్ దగ్గరికి వెళ్ళాలని చెప్పాడు అని అంటాడు. అయితే పక్కనే ఉన్న సెక్యూరిటీ గార్డ్ పోలీస్ ఆఫీసర్ సూర్యను చూసి, సార్ ఇతనైతే అలా చెప్తున్నాడు కానీ నేను మాత్రం అక్కడ ఎవరిని చూడలేదు అని అంటూ ఉంటాడు. మరోపక్క రాధిక రూమ్ లో ఉన్న ఫోటోను చూసిన లోహిత్ వెంటనే రాధికతో మాట్లాడుతూ, ఆ ఫోటోలో ఉన్నది మీ హస్బెండ్ అని అడుగుతాడు. దానికి ఆ రాధిక సమాధానం చెప్తూ, ఇది చాలా పెద్ద విషయం, ఇప్పుడే చెప్పలేను, సమయం వచ్చినప్పుడు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని అంటూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఆ ఫోటోలో ఉన్నటువంటి ప్రణీత్ అనే వ్యక్తి అక్కడికి వస్తూ ఉంటాడు. అలా వస్తూ వస్తూ సెక్యూరిటీ గార్డుకి ఫోన్ చేసి, అపార్ట్మెంట్ దగ్గర అంతమంది జనాలు ఉన్నారేమిటి, ఏం జరిగింది అని అడుగుతాడు. దాంతో సెక్యూరిటీ గార్డ్ జరిగిందంతా కూడా తనకి ఎక్స్ప్లెయిన్ చేసి, పోలీసులు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు, మీరు కూడా ఒకసారి ఎంక్వైరీకి రావాల్సి ఉంటుంది అని అంటాడు. దానికి ఆ ప్రణీత్ ఖచ్చితంగా స్నానం చేసి వస్తాను అని చెప్పి వెంటనే డోర్ ఓపెన్ చేస్తూ శామ్ శామ్ అంటూ లోపలికి వస్తూ ఉంటాడు. అయితే లోపల దాక్కుని ఉన్న లోహిత్ కి ఒక్కసారిగా డౌట్ వస్తుంది.
ఇతనేమిటి ఇంటి లోపలికి వస్తూ శామ్ శామ్ అంటూ వస్తున్నాడు, ఈ ఇంట్లో ఉన్న అమ్మాయి పేరు రాధిక కదా అంటూ అనుమానిస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో రాధిక కూడా ఒక టేబుల్ కింద దాక్కుని ఉండడం చూసిన లోహిత్ రాధిక ఎందుకు తన ఇంట్లోనే దాక్కుని ఉంటుంది అని ఆశ్చర్యపోతూ వెంటనే తన దగ్గరికి వెళ్ళి, నువ్వెందుకు ఇక్కడ దాక్కుని ఉన్నావు, ఆ ఫోటోలో ఉన్నది నీ భర్త కాదా అని అడుగుతూ ఉంటాడు. దానికి ఆ రాధిక మాట్లాడుతూ కాదు, అతను ఎవరో నాకు తెలియదు అని అంటూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో లోహిత్ కి పూజ ఫ్రెండ్ అయినటువంటి శ్రద్ధ ఫోన్ చేసి, పూజ పై ఫ్లోర్ నుంచి కింద పడి చనిపోయిందంట, ఆ విషయం నీకు తెలుసా అని అడుగుతూ ఉంటుంది. దానికి ఆ లోహిత్ మాట్లాడుతూ నేను ఇప్పుడు బయట ఉన్నాను, వెంటనే నేను అక్కడికి వస్తాను, నువ్వు అక్కడికి వెళ్ళు అని అంటూ ఉంటాడు. ఆ వెంటనే లోహిత్ పూజ ఆ వైన్ బాటిల్ ని నా కోసమే తీసుకుని వచ్చింది అని శ్రద్ధకి తెలుసు, ఈ విషయం తను పోలీసుల దగ్గర చెప్పేస్తుంది ఏమో అని భయపడుతూ భయపడుతూ అయినా నేనేమి తప్పు చేయలేదు కదా, అదంతా ఒక యాక్సిడెంట్ లాగా అయిపోయింది కదా అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న రాధిక అది యాక్సిడెంట్ అని ప్రూవ్ చేయడానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా అని అడుగుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో పోలీసుల దగ్గరికి మాట్లాడడానికి వెళ్ళినటువంటి ఆ ప్రణీత్ మళ్ళీ తిరిగి ఫ్లాట్ లోకి వస్తూ ఉంటాడు. అది చూసిన లోహిత్ వెంటనే ఒక మంచం కిందకి వెళ్లి దాక్కోగా ట్విస్ట్ ఏమిటి అంటే ఆ మంచం కింద ఆల్రెడీ ఒక మహిళని ఎవరో కత్తితో పొడిచి చంపేసి ఉంటారు. అక్కడ డెడ్ బాడీ ఉండడం చూసిన లోహిత్ చాలా గట్టిగా అరవాలి అనుకుంటాడు, కానీ అరిస్తే ప్రణీత్ కు దొరికిపోతామని తనను తాను కంట్రోల్ చేసుకుని చాలా భయపడుతూ ఉంటాడు. అయినా లోహిత్ చాలా భయపడిపోయి అక్కడి నుంచి పారిపోతూ బాల్కనీలో నుంచి బయటికి దూకేయాలి అనుకుంటూ ఉండగా అక్కడికి రాధిక వచ్చి లోహిత్ ని ఆపి ఇక్కడి నుంచి దూకొద్దు అని అంటుంది. ఆ లోహిత్ మాత్రం రాధికని చూసి అసలు నువ్వు మనిషివా దెయ్యానివా, మంచం కింద నీ డెడ్ బాడీ ఉంది, ఇక్కడ నాతో నువ్వు ఎలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి మంచం కింద ఉన్న డెడ్ బాడీ కూడా అచ్చం రాధిక లాగానే ఉంటుంది. రాధిక ఆ లోహిత్ ని చూసి భయపడకు, తను నా ట్విన్ సిస్టర్ అని చెప్తుంది. మరోపక్క ప్రణీత్ ను మళ్లీ పోలీస్ ఆఫీసర్ సూర్య పిలిచి విచారిస్తూ ఉండగా ప్రణీత్ సూర్యని చూసి, సార్ ఇక్కడ ఆ పూజ ఆత్మహత్య చేసుకున్న సమయంలో నేను ఇక్కడ లేను, నాకు దీని గురించి ఏమీ పెద్దగా తెలియదు అని అంటూ ఉంటాడు. మరోపక్క రాధిక లోహిత్ ను చూసి మాట్లాడుతూ, నా సిస్టర్ శ్యామల కొన్ని రోజుల క్రితం నాకు ఫోన్ చేసి ఏదో బాధపడుతూ మాట్లాడింది, వెంటనే ఫోన్ పెట్టేసింది, నువ్వు ఒకసారి నా సిస్టర్ శ్యామల ఫోన్ ని అన్లాక్ చేసి ఇవ్వు అని అంటుంది. లోహిత్ వెంటనే చనిపోయి ఉన్నటువంటి శ్యామల ఫోన్ ని అన్లాక్ చేసి ఆ రాధికకి ఇవ్వగా రాధిక ఆ ఫోన్ లో ఒక మెసేజ్ ని చూస్తుంది. అదేమిటి అంటే, నన్ను ఈ ప్రణీత్ దగ్గర నుంచి కాపాడు, నన్ను చాలా చిత్రహింసలు పెడుతున్నాడు, ఇలాగే విడిచిపెడితే నన్ను చంపేస్తాడేమో అని భయంగా ఉంది అన్నట్లుగా అందులో ఒక మెసేజ్ టైప్ చేసి ఉంటుంది. ఇదంతా చూస్తున్నటువంటి లోహిత్ ఆ ప్రణీత్ తన వైఫ్ అయినటువంటి శ్యామలాని చంపేసి తనకేమీ తెలియనట్లుగా యాక్టింగ్ చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ప్రణీత్ ఆ పోలీస్ ఆఫీసర్ సూర్య దగ్గర మాట్లాడేసి ఇంటికి తిరిగి వస్తాడు. ప్రణీత్ ఇంటికి వచ్చి డోర్ ఓపెన్ చేయగా అక్కడ ఉన్నటువంటి రాధికాని చూసి, ఏంటి రాధిక సడన్ గా వచ్చావు, ఇతను ఎవరు అని లోహిత్ ని చూసి అడుగుతాడు. దానికి ఆ రాధిక మాట్లాడుతూ అతని పేరు రాఘవ్ అని అంటుంది. ఆ మాటలు విన్న లోహిత్ రాధిక ఏమిటి నా పేరుని రాఘవ్ అని చెప్తుంది అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. ప్రణీత్ రాధికాని మరియు ఆ లోహిత్ని చూసి, శ్యామల ఎప్పుడు ఈ రాగా గురించి చెప్తూ ఉంటుంది, కానీ నేను ఎప్పుడు మిమ్మల్ని చూడలేదు అంటూ తనని కౌగులించుకుని సరే రండి మందు తాగుదామని అంటూ ఉంటాడు. రాధిక వెంటనే ఆ ప్రణీత్ని చూసి ఇంతకీ శ్యామల ఎక్కడికి వెళ్ళింది, కనిపించడం లేదు అని అడుగుతుంది. దానికి ఆ ప్రణీత్ మాత్రం నేను కూడా ఫోన్ చేశాను, ఎక్కడికి వెళ్ళిందో ఫోన్ not reachable అని వస్తుంది అంటూ తను మాట్లాడుతూ అక్కడి నుంచి బెడ్రూమ్ లోకి వెళుతూ ఉంటాడు. ఆ సమయంలో లోహిత్ వెంటనే ఆ రాధిక దగ్గరికి వెళ్ళి నువ్వేమిటి నన్ను రాఘవ్ అని పరిచయం చేశావు, ఆ ప్రణీత్ ఏమో నన్ను తనకేదో పరిచయం ఉన్నట్లుగా హగ్ చేసుకున్నాడు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటూ ఉంటాడు. మరోపక్క ప్రణీత్ బెడ్రూమ్ లోకి వెళ్ళగా అక్కడ తన వైఫ్ అయినటువంటి శ్యామల చనిపోయి ఉండడంతో గట్టిగా అరుస్తూ ఇదంతా కూడా మీరే చేసినట్లు ఉన్నారు, అసలు ఏం చేశారో చెప్పండి అంటూ ఒక రాడ్డు తీసుకుని లోహిత్ మీద దాడి చేస్తాడు. దాంతో లోహిత్ మరియు ప్రణీత్ల మధ్య ఫైట్ జరుగుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో రాధిక ఒక కత్తి తీసుకుని వచ్చి ఆ ప్రణీత్ని నరికి ప్రణీత్ని కూడా అక్కడికక్కడే చంపేస్తుంది. ఇది మొత్తం చూసిన లోహిత్ చాలా భయపడిపోతూ ఆ రాధికాని చూసి అసలు ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పు అని అంటూ ఉంటాడు. అదే సమయంలో లోహిత్ కి శ్రద్ధ ఫోన్ చేసి నేను పూజ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసాను అని అంటూ ఉంటుంది. దాంతో లోహిత్ ఫోన్ పెట్టేసి వెంటనే రాధికాని చూసి పోలీసులు పూజకి పరిచయం ఉన్న వాళ్ళందరి స్టేట్మెంట్స్ ని తీసుకుంటున్నారు, నేను వెళ్ళకపోతే నా మీద డౌట్ వస్తుంది, నేను కూడా కిందకి వెళ్లి స్టేట్మెంట్ ఇచ్చి తిరిగి వస్తాను అని అంటాడు. దానికి రాధిక మాత్రం నువ్వు ఇక్కడికి తిరిగి రాకపోతే నేనేం చెయ్యాలి అని అంటుంది. దాంతో లోహిత్ నేను ఖచ్చితంగా ఇక్కడికి తిరిగి వస్తాను, నీకు అంతగా డౌట్ గా ఉంటే నా ఫోన్ నీ దగ్గరే ఉంచుకో అని ఫోన్ తనకిచ్చి మళ్ళీ అక్కడి నుంచి ఎవరికీ తెలియకుండా ఆ అపార్ట్మెంట్ లో నుంచి బయటికి వెళ్లి ఆ తర్వాత మళ్ళీ ఆ అపార్ట్మెంట్ లోకి శ్రద్ధ కంటే ముందు అక్కడికి వచ్చేస్తాడు. తర్వాత శ్రద్ధ ఆ పోలీస్ ఆఫీసర్ అయినటువంటి సూర్య దగ్గరికి వచ్చి చనిపోయిన ఈ పూజ ఆత్మహత్య చేసుకునే అంత పిరికిది కాదు అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్నటువంటి లోహిత్ చాలా భయపడుతూ ఉంటాడు. పోలీస్ ఆఫీసర్ సూర్య వెంటనే శ్రద్ధ మరియు ఆ లోహిత్ని చూసి మీ అడ్రస్లు రాసిచ్చి వెళ్ళండి, అవసరం ఉంటే పిలుస్తామని చెప్తాడు. దాంతో లోహిత్ శ్రద్ధ వాళ్ళ అడ్రస్లు రాసిచ్చి అక్కడి నుంచి బయటికి వెళ్లిపోతారు. కొంతసేపటి తర్వాత లోహిత్ ఎవరికీ కనిపించకుండా మళ్ళీ తిరిగి ఆ రాధిక ఫ్లాట్ లోకి వెళ్తాడు. అదే సమయంలో పోలీస్ ఆఫీసర్ సూర్య రాధిక ఫ్లాట్ లో ఎంక్వైరీ చేయడానికి అక్కడికి రావడంతో రాధిక మాత్రం పోలీస్ ఆఫీసర్ సూర్యని చూసి నాకు కొంచెం హెడేక్ గా ఉంది, మీరు తర్వాత రండి అని చెప్తుంది. దాంతో సూర్య అక్కడి నుంచి తిరిగి వెళ్లబోతూ ఉండగా అక్కడ ఉన్నటువంటి డోర్ మీద రక్తం మరకలు కనిపించడంతో తను వెంటనే మళ్ళీ ఆ రాధికని చూసి నాకు కొంచెం వాటర్ ఇస్తారా అని అడుగుతాడు. రాధిక వాటర్ తీసుకురావడానికి వెళ్ళగా ఆ సమయంలో సూర్య వీడియో కాల్ చేస్తున్నట్టుగా అక్కడ ఉన్నదంతా కూడా వీడియో రికార్డ్ చేస్తూ ఉంటాడు. కానీ అప్పటికే రాధిక అక్కడ ఉన్న మరకలన్నింటినీ కూడా చెరిపేసి ఉంటుంది. కొంతసేపటి తర్వాత రాధిక అక్కడికి ఒక పౌడర్ తీసుకుని వచ్చి ఆ సూర్య ఫేస్ మీద కొట్టడంతో తను అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ పోలీస్ ఆఫీసర్ సూర్య స్పృహలోకి రాగా అదే సమయంలో కొంతమంది పోలీసులు ఆ రాధిక ఫ్లాట్ దగ్గరకు కూడా వస్తూ ఉంటారు. దాంతో రాధిక చాలా భయపడుతూ ఆ పోలీస్ ఆఫీసర్ సూర్యని కూడా తన బాల్కనీలో నుంచి కిందకు తోసేస్తుంది. దాంతో సూర్య కూడా అక్కడికక్కడే చనిపోతాడు. ఆ సమయంలో రాధిక మరియు లోహిత్ ఇద్దరు కూడా అక్కడి నుంచి తప్పించుకుని వెళ్లిపోతారు. కొంతసేపటి తర్వాత రాధిక ఫ్లాట్ దగ్గరకు వచ్చిన పోలీసులకి ఆ ఫ్లాట్ లో చనిపోయి ఉన్నటువంటి ప్రణీత్ మరియు శ్యామల చావుకి రాధికానే కారణం. ఈ విషయం సూర్యకి తెలిసిందని సూర్యాని కూడా చంపేసి వెళ్లిపోయినట్లుగా ఉన్నారు అని డిసైడ్ అవుతారు. ఇక్కడ స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. అలా జరిగిందంతా లోహిత్ తనని ఆత్మహత్య చేసుకోకుండా కాపాడినటువంటి ఆ వ్యక్తికి చెప్పడంతో ఆ వ్యక్తి మాత్రం లోహిత్ ని చూసి నువ్వు ఒక తప్పు చేసి దాని తర్వాత ఇన్ని తప్పులు చేయాల్సి వచ్చిందా అని అంటాడు. దానికి ఆ లోహిత్ మాట్లాడుతూ నేను కేవలం రెండే రెండు తప్పులు చేశాను అని అంటాడు. ఇక్కడే మనకు ఆ అపార్ట్మెంట్ లో అసలు ఏం జరిగిందో చూపించడం జరుగుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి రాధిక తన సిస్టర్ అయినటువంటి శ్యామల ఇంటి దగ్గరికి వచ్చి ఉంటుంది. ఎందుకంటే శ్యామల తన హస్బెండ్ అయినటువంటి రాఘవతో ఇల్లీగల్ కనెక్షన్ పెట్టుకుని ఉందేమో అని డౌట్ తో రాధిక శ్యామల ఇంటి దగ్గరికి వచ్చి మొత్తం చెక్ చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో రాధిక మరియు శ్యామల ఇద్దరి మధ్య గొడవ జరగ్గా రాధిక తన సిస్టర్ ని అక్కడే చంపేసి ఉంటుంది. అంటే ఇంతకు ముందు రాధిక శ్యామలాని చంపింది ప్రణీత్ అని చెప్పి ఉంటుంది. కానీ నిజానికి తన హస్బెండ్ తన సిస్టర్ తో ఇల్లీగల్ సంబంధం పెట్టుకున్నాడేమో అని డౌట్ తో తన సిస్టర్ ని రాధికానే చంపేసి ఉంటుంది. మనం ఎప్పుడూ లెఫ్ట్ హ్యాండే వాడుతున్నాం కదా, నెమ్మదిగా రైట్ హ్యాండ్ కూడా వాడాలి. ఈ రోజు రైట్ హ్యాండ్ వాడాలి అని నైన్ జీరో సెవెన్ కి బదులు eight zero seven calling bell నొక్కుతాడు. దాంతో లోపల శ్యామలాని చంపేసినటువంటి రాధిక ఇక్కడికి ఎవరో వచ్చారు అని భయపడి వెంటనే తను అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్లిపోతుంది. ఆ తర్వాత లోహిత్ మళ్ళీ nine zero seven calling bell కొట్టి లోపలికి వెళ్లి పూజతో కలిసి అక్కడ రొమాంటిక్ గా పాటలు పాడుతూ డ్రింక్ తాగుతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా బాల్కనీలోకి వచ్చి ఎంజాయ్ చేస్తున్న సమయంలో అక్కడ పూజ ఎవరినో చూసి భయపడింది కదా. నిజానికి అది ఎవరినో కాదు, బాల్కనీలో ఉన్న రాధికానే చూసి భయపడి అక్కడ ఉన్న గాజు ముక్క మీద కాలేసి కాలు జారి కింద పడిపోయి ఉంటుంది. అలా పడిపోయే సమయంలో కూడా పూజాని కాపాడడానికి లోహిత్ రైట్ హ్యాండ్ నే వాడి ఉంటాడు. అందువల్ల తనను ఆ పూజాని కాపాడలేక తను అక్కడికక్కడే పడి చనిపోయి ఉంటుంది. ఆ తర్వాత స్టోరీ అంతా కూడా మనకు చూపించినట్లుగానే జరిగి ఉంటుంది. ఫైనల్ గా రాధిక పోలీస్ ఆఫీసర్ సూర్యాని అక్కడి నుంచి తోసేసి లోహిత్ ని తీసుకుని ఇంటి నుంచి బయటికి వచ్చేస్తుంది. ఆ సమయంలో రాధిక ఆ లోహిత్ ని చూసి మనమిద్దరం ఇక్కడి నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్లి ఇద్దరం కలిసి జీవిద్దామని అంటూ ఉంటుంది. కానీ లోహిత్ మాత్రం ఆ మాటలకు ఒప్పుకోడు. అయినా రాధిక మాత్రం లోహిత్ ని చాలా బలవంతంగా ఒప్పిస్తూ రోడ్డు దాటుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఒక లారీ వచ్చి రాధికని గుద్దడంతో రాధిక అక్కడికక్కడే చనిపోతుంది. దాంతో తన కళ్ళ ముందు ఇంత జరుగుతూ ఉండడం చూసినటువంటి లోహిత్ చాలా బాధపడి ఇంక ఈ జీవితం వద్దు అని చెప్పి మనకు మూవీ స్టార్టింగ్ లో చూపించినట్లుగానే బిల్డింగ్ మీదకి వచ్చి ఆత్మహత్య చేసుకోవాలి అనుకుండి ఉంటాడు. ఇక్కడే స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. ఇది మొత్తం తెలుసుకున్నటువంటి లోహిత్ ని ఆత్మహత్య చేసుకోకుండా కాపాడినటువంటి ఆ వ్యక్తి లోహిత్ ని చూసి లోహిత్ ని ఒక ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్లి నువ్వు ఎవరితో మాట్లాడకుండా ఈ ఇంటి లోపలికి వెళ్ళు, ఈ ఇంటి లోపల తల్లిదండ్రులు ఇద్దరు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్లి ఓదార్చే విధంగా మాట్లాడిరా అని చెప్పి లోహిత్ ని ఒక ఇంటి లోపలికి పంపిస్తాడు. దాంతో లోహిత్ వెంటనే ఆ ఇంటి లోపలికి వెళ్ళగా ఇక్కడే ఒక భయంకరమైన ట్విస్ట్ రివీల్ అవుతుంది. అలా లోహిత్ ఆ ఇంటి లోపలికి వెళ్ళగా ఇప్పటి వరకు లోహిత్ తో మాట్లాడుతున్నటువంటి ఆ వ్యక్తి ఫోటోకి అక్కడ దండ వేసి అక్కడ చాలా మంది ఏడుస్తూ ఉంటారు. ఇక్కడ రివీల్ అయ్యే ట్విస్ట్ ఏమిటి అంటే లోహిత్ తో ఇప్పటి వరకు మాట్లాడిన వ్యక్తి పేరు రాఘవ అని తెలుస్తుంది. రాఘవ అంటే మరెవరో కాదు, రాధిక హస్బెండ్ ఈ రాఘవ అయి ఉంటాడు. ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి ఆ రాధిక శ్యామల ఫ్లాట్ కి వెళ్లి శ్యామలాన్ని చంపి ఆ తర్వాత శ్యామల హస్బెండ్ అయినటువంటి ప్రణీత్ ని చంపి చివరికి పోలీస్ ఆఫీసర్ ను కూడా చంపేసి ఆ లోహిత్ తో అక్కడ ఎంజాయ్ చేస్తూ డ్రింక్ తాగుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో రాధిక హస్బెండ్ అయినటువంటి రాఘవ అక్కడికి వచ్చి నా వైఫ్ ముగ్గురిని చంపి మరొక వ్యక్తితో రొమాన్స్ చేస్తూ డాన్స్ చేస్తుంది అని తను చాలా డిప్రెషన్ లోకి వెళ్లి బాధపడుతూ బిల్డింగ్ మీద నుంచి కిందకు దూకి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. తన పైనుంచి దూకగానే వెంటనే చనిపోయి ఉండడు. కాళ్ళు చేతులు విరిగిపోయి రక్తంలో గిలగిలా కొట్టుకుంటూ చాలా నరకాన్ని అనుభవించి మరీ చనిపోయి ఉంటాడు. అయితే ఆ తర్వాత కొంతసేపటికి లోహిత్ కూడా ఆత్మహత్య చేసుకోవాలి అని బిల్డింగ్ మీదకు వచ్చి ఉంటాడు. దాంతో అది చూసినటువంటి రాఘవ ఆత్మ తనని ఆపాలి అని తనతో మాట్లాడి ఆ తర్వాత నిజాన్ని తెలుసుకుని ఆ లోహిత్ ని కాపాడాలి అని తనని కాపాడి తీసుకుని వచ్చి ఉంటాడు. మరోపక్క లోహిత్ అక్కడ రాఘవ చనిపోయి ఉన్నటువంటి అక్కడికి వెళ్ళి ఆ ఫోటోను చూసి చాలా బాధపడుతూ నేను ఇప్పటి వరకు లెఫ్ట్ హ్యాండ్ ని వాడడం వల్ల దురదృష్టవంతుణ్ణి అనుకుంటూ ఉండేవాడిని, కానీ ఈ రోజు నన్ను రాఘవ కాపాడి నాకు పునర్జన్మని ప్రసాదించాడు, ఇక మీదట నేను ఆత్మహత్య చేసుకోను అని డిసైడ్ అవుతాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఎందుకు ఒక అమ్మాయిని గాఢంగా ప్రేమించి ఆ అమ్మాయిని కాకుండా ప్రేమించిన అమ్మాయి ఫ్రెండ్ని పెళ్లి చేసుకున్నాడు? కేరళలో ఉన్న యూత్ మొత్తం ఎందుకు విదేశాలకు వెళ్ళిపోతున్నారు? తన బెస్ట్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ని తనెందుకు పెళ్లి చేసుకుంది? ఒక సామాన్యమైన వ్యక్తి సీఎంని ఎలా కలిశాడు? ఆ సామాన్యమైన వ్యక్తి చేసిన పని వల్ల సీఎం కేరళలో ఉన్న యువత మొత్తానికి ఏం అభయం ఇచ్చాడు? కేరళలో ఉన్న ప్రతిపక్షం మరియు అధికారంలో ఉన్న పార్టీ అందరూ కలిసి ఎందుకు ఒక ప్రెస్ మీట్ని ఏర్పాటు చేశారు? చివరికి ఆకాష్ తన తండ్రి కోరికని తీర్చాడా లేదా అన్నదే రెండు వేల ఇరవై ఐదులో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి United Kingdom of Kerala movie story. ఈ మలయాళ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.